Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ పిక్ ఏదైతే ఉందో యాక్చువల్లీ అసలు నిజంగానే అంటే ఈ ఈ సంఘటన జరిగిన తర్వాత సంఘటన చూసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారికి షాక్కి గురి కావాల్సిందే. ఎందుకంటే ఒక ఆవిడ్ని మీరు చూడొచ్చు, ఓన్లీ సగమే కనిపిస్తోంది కదా. ఏం జరిగింది అంటే యాక్చువల్లీ ఆమె బస్సులో ప్రయాణం చేస్తోంది. ఇది మన దగ్గర కాదు, మైసూర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. మైసూర్లో ఒక ఆవిడ వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్ళి వస్తోంది, అంటే వాళ్ళ ఊరికి వస్తోంది, బెలగూరు ఏదో సంథింగ్ ఆ ఊరికి వస్తోంది. వస్తున్నటువంటి క్రమంలో ఆమె ఒక బస్సులో కూర్చుంది. చాలామందికి ట్రావెలింగ్ అనేది పడదు, అంటే కొంతమందికి ఏసీ పడదు, లేదంటే కొంతమందికి కారు పడదు, ఇట్లా ఒక టైప్గా ఉంటుంది అనమాట. అంటే వికారం లాగా, సమ్ వామిటింగ్ సెన్సేషన్ లాగా చాలామందికి ఇట్లా ఉంటుంది. మరి దానికి రకరకాల రీజన్స్ కావచ్చు. ఒక యాంగ్జైటీ డెవలప్ అవుతుంది అని అంటారు డాక్టర్స్ అయితే. అంటే ట్రావెలింగ్ అనగానే ఆ కాన్షియస్ అయిపోతారేమో, ఎట్లా ఉంటుందో ఇన్ని గంటలు జర్నీ, ఇట్లా ఆలోచించడం వల్ల ఇట్లా యాంగ్జైటీ డెవలప్ అవుతుందో ఏంటో తెలియదు. బట్ చాలామందికి అయితే ఇట్లా జర్నీ పడదు. సో అందులో భాగంగానే ఇప్పుడు మనం చూస్తున్న ఈవిడ ఎవరైతే ఉన్నారో ఆమెకు కూడా జర్నీ పడదు అనుకుంటా. సో వామిటింగ్ సెన్సేషన్ వచ్చేసింది. అండ్ చాలామంది ఇట్లా జర్నీ చేసే ముందు కూడా ఒక రెండు గంటలు మూడు గంటల ముందు నుంచి తినడం మానేస్తారు, ఎందుకంటే వామిటింగ్ సెన్సేషన్ అనేది ఉండదు అని. మరి ఇక్కడ ఈ ఈమె పరిస్థితిలో ఏం జరిగిందో ఏంటో తెలియదు, బట్ ఆమె వామిటింగ్ వచ్చింది అని చెప్పి ఆ విండో దగ్గర కూర్చుంది. విండో దగ్గర కూర్చొని విండో నుంచి వామిటింగ్ వచ్చింది కాబట్టి బయటకి ఇట్లా తొంగి వామిటింగ్ చేసే ప్రయత్నం చేసిందట. మరి ఏం జరిగిందో ఏంటో, ఏం గమనించలేదా, అసలు అటు ఇటు ఏం చూసుకోలేదా ఏంటా తెలీదు. బట్ ఒక్కసారిగా ఆమె పక్క నుంచి టిప్పర్ లారీ వెళ్ళింది. ఆ టిప్పర్ లారీ ఏం చేసింది తెలుసా, అసలు కంప్లీట్లీ ఆ ఎంత ఫాస్ట్గా వెళ్ళింది అని అంటే టిప్పర్ ఆమె హెడ్ని అండ్ ఆమె హ్యాండ్ని ఒకేసారి కొట్టేసిందట. సో హెడ్ అండ్ హ్యాండ్ రెండు కూడా కట్ అయిపోయిన పరిస్థితి, అత్యంత దారుణమైన పరిస్థితి, అత్యంత ఘోరమైన సిచ్యువేషన్ అన్నమాట అది. అంటే మైసూర్కి సంబంధించి అంటే కర్ణాటకలో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ ఇది ఎంత వైరల్ అయింది అని అంటే బస్సులో జర్నీ చేస్తున్న వాళ్ళందరూ ఒక రకంగా అసలు ఏం జరిగిందో ఏంటో ఒక్కసారి షాక్ అయిపోయిన పరిస్థితి. చాలా టైమ్స్ మనకు తెలుసు, వామిటింగ్ సెన్సేషన్ ఎవరైతే ఉంటుందో చాలామంది విండో సీట్ చూసుకొని కూర్చుంటూ ఉంటారు. కానీ ఓవర్టేక్ చేసే వెహికల్స్ కావచ్చు, లేదంటే డ్రైవర్కి కనిపించే మిర్రర్ కావచ్చు, అటువైపు కూర్చున్నప్పుడు డ్రైవర్కి వెనకాల నుంచి ఏ ఏం వెహికల్ వస్తుంది ఒకటి కనిపించదు. ఓవర్టేక్ చేయాలన్నా ఇంకేది చేయాలన్నా డ్రైవర్ డిపెండెన్సీ పూర్తిగా మిర్రర్ పైనే ఉంటుంది, అటు ఇటు మిర్రర్స్ పైన. సో ఈ వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళు తీరా చూస్తే ఇప్పుడు డ్రైవర్ పక్కన కూర్చున్న సిచ్యువేషన్ ఉంది.
దాంతో టిప్పర్ లారీ వెళ్ళింది, అసలు కొట్టేసి వెళ్ళిపోయింది అనమాట. డ్రైవర్ పదే పదే చెప్పాడట, డ్రైవర్ కానీ కండక్టర్ కానీ, అమ్మ తల లోపల పెట్టండి. ఇది చాలా మందికి జనరల్గా ఫేస్ చేసే ఇష్యూయే. చాలా మందికి పిల్లలకి కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది, పెద్దవాళ్ళకు కూడా ప్రాబ్లం ఉంటుంది. సరే, చిన్నపిల్లలు అంటే చెప్తే బెదిరిస్తానో వింటారు కాబట్టి వాళ్ళని బెదిరించో అదమాయించో మనం కూర్చోబెట్టగలుగుతాం. కానీ పెద్దవాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు ఇట్లా అవుతుందని నిజంగానే ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. తీరా చూస్తే ఆమె హెడ్ అండ్ హ్యాండ్ కట్ అయిపోయింది అని అంటే ఎంత డేంజరో. ఇట్లాంటి వామిటింగ్ సెన్సేషన్ వచ్చినప్పుడు ఐదర్ ఇటైనా అటైనా, అంటే డ్రైవర్ డ్రైవ్ చేసే వైపు కాకుండా ఇటు లెఫ్ట్ వైపు కూర్చున్న కొంతవరకు అయితే సేఫ్. అట్లీస్ట్ అటో ఇటో వెహికల్స్ కొంచెం అప్పుడో ఇప్పుడో వస్తాయి. కానీ డ్రైవర్ వైపు ఉన్నటువంటి వైపు మనం కూర్చున్నప్పుడు ఎక్కువ మటుకైతే ఓవర్టేక్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆ ఓవర్టేక్ చేసే క్రమంలో డ్రైవర్ పూర్తిగా ముందర ఏం జరుగుతుందో అనే దాని మీద దృష్టి పెడతారు. So second of seconds, just సెకండ్లోనే ఆమె తల బయట పెట్టడం, తర్వాత వెంటనే ఆ టిప్పర్ లారీకి డాష్ ఇచ్చి టిప్పర్ లారీ ఎంత గట్టిగా కొట్టిందో ఏంటో తెలియదు, బట్ ఆమె తల ఇంకా హ్యాండ్ కట్ అయిపోయింది అంటే ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి ఎంత భయంకరమో. సో ఇట్లా వామిటింగ్ సెన్సేషన్ are ఇట్లాంటి అనీజీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీతో పాటు ఈ కవర్స్ ఉంటాయి కదా, వామిటింగ్ చేయడానికి కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ని యూస్ చెయ్యండి. ఏసీ బస్సెస్లో ఇట్లాంటి ప్రాబ్లం డెఫినెట్లీ ఉండదు. కానీ లోకల్ బస్సెస్ ఏవైతే ఉంటాయో అందులో విండోస్ ఓపెన్ ఉంటాయి, ఏసీ కాదు కాబట్టి, నాన్ ఏసీ కాబట్టి ఇట్లా విండోస్ ఓపెన్ అవుతాయి. అదే ఇప్పుడు ఆమె ప్రాణం తీసింది అని కూడా చెప్పొచ్చు. అండ్ ఇట్లాంటి అనీజీ ఉన్న వాళ్ళు ట్యాబ్లెటో లేదంటే నిమ్మకాయనో ఇట్లా వామిటింగ్ సెన్సేషన్ తగ్గించే వస్తువు చిన్న చిన్న చిట్కాలు ఏవైతే ఉంటాయో అవి పాటిస్తే ప్రాణాలు దక్కేవి. ఎందుకంటే ఈమె కూడా sixty five to seventy years మధ్య వయస్కురాలు. సో ఆమె అన్నీ చూసుంటుంది, అన్నీ ఎక్స్పీరియన్స్ చేసి ఉంటుంది. కానీ పాపం చిన్న అంటే ఒక ఆలోచన చేయకుండా ఒక్కసారిగా ఆమె తల బయట పెట్టగానే అసలు పూర్తిగా తల అండ్ హ్యాండ్ కట్ అయిపోయింది అని అంటే ఎంత డేంజరస్సో, ఎంత చిన్న మిస్టేక్ అసలు ప్రాణమే తీసింది అనే ఇన్సిడెంట్ ఇది. సో జాగ్రత్త, దయచేసి బస్సులో జర్నీ చేసే వాళ్ళు అందరికీ కూడా ఇదొక సో బస్సులో జర్నీ చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇదొక లెసన్ అనుకోవచ్చు, ఇదొక హింట్ అనుకోవచ్చు. ఇట్లా చెయ్యొద్దు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపులే ఈ ఇన్సిడెంట్ అని కూడా మనం చెప్పొచ్చు.